నమస్కారం. ఈరోజు మనం ఒక అడవిలో జరిగిన ఆమ్, భలే సరదా కథ విందామా?
ఓ తప్పకుండా. ఇది ఒక తెలివైన పిచ్చుక గురించిన కథ. దానితోపాటు
మ్మ్, కొంచెం మొండిగా ఉండే ఎలుగుబంటి కూడా ఉంది.
అవును, ఈ కథ పిచ్చుక తెలివి ఎలుగుబంటి గుణపాఠం అనే పుస్తకంలోది కదా.
కరెక్ట్. కథ ఏంటంటే ఒక పెద్ద అడవి ఉందన్నమాట. అందులో ఓ ఎత్తుగా పెరిగిన పండ్ల చెట్టు.
ఆ చెట్టు పండ్లు అబ్బో ఎంత రుచిగా ఉంటాయో!
చాలా చాలా రుచిగా ఉంటాయి. ఆ చెట్టుమీదే మన పిచ్చుక, అంటే అదో నీలిరంగు పిట్ట, హాయిగా గూడు కట్టుకునుండేది.
రోజూ ఆ తియ్యటి పండ్లను తింటూ
ఆ సంతోషంగా పాటలు పాడుకుంటూ ఉండేది.
అంతా బాగుంది అనుకునే లోపే ఒకరోజు అక్కడికి ఓ పెద్ద గోధుమ రంగు ఎలుగుబంటి వచ్చింది.
ఓ, ఎలుగుబంట.
అవును, దాని పేరే ఎలుగుబంటి. ఆ చెట్టును చూడగానే దానికి భలే ఆశ పుట్టింది.
అంటే ఏం చేసింది మరి?
గట్టిగా అరిచింది, ఓయ్, ఈ చెట్టు నాది, ఈ పండ్లన్నీ నాకే అని.
అయ్యయ్యో, అంత స్వార్థమా?
అవును, ఇంకెవరూ ఇటు రావద్దు, వీటిని ముట్టుకోవద్దు అని గట్టిగా చెప్పేసింది.
పాపం. మరి పిచ్చుక మిగతా చిన్న జంతువుల సంగతి, వాటికి పండ్లు లేనట్టేనా?
అంతే కదా, వాటికి పండ్లు లేకపోయాయి.
హ్మ్.
ఎలుగుబంటి ప్రవర్తన పిచ్చుకకు అస్సలు నచ్చలేదు.
ఉమ్, నచ్చదు కదా. ఏం చేసింది పిచ్చుక?
ఈ ఎలుగుబంటికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి, పంచుకోవడం ఎంత ముఖ్యమో తెలియాలి అని అనుకుంది.
ఓ, గుణపాఠం నేర్పాలనుకుందన్నమాట.
అవును, వెంటనే దాని బుర్రలో భలే ఓ మంచి ఉపాయమొచ్చింది.
ఉపాయమా? ఏం ఉపాయం?
ఇక పిచ్చుక తన ప్లాన్ మొదలుపెట్టింది. ఎగురుకుంటూ వెళ్ళింది.
వెళ్ళి
వెళ్ళి ఒక చిన్న మెరిసే రాయిని తెచ్చింది. తెచ్చి ఎలుగుబంటి కూర్చున్న చోటికి కొంచెం దూరంలో టప్మని పడేసింది.
ఆ ఆ శబ్దానికి ఎలుగుబంటి చూసుంటుందే.
ఉలిక్కిపడి చూసింది. నేలమీద ఆ మెరుస్తున్న రాయి కనపడింది.
అప్పుడు
దాన్ని చూసి, అరే ఇదేంటి మెరుస్తోంది, అబ్బా ఏదో విలువైన రాయిలా ఉందే
అని ఎలుగుబంటి ఆశగా అనుకుంది.
ఆశపడిందా?
భలే ఆశపడింది. దాన్ని చేత్తో పట్టుకుని అటూ ఇటూ తిప్పుతూ తెగ మురిసిపోతోంది. పిచ్చుకు తెలివైంది కదా, ఊరుకుంటుందా?
ఊరుకోలేదు. ఎలుగుబంటి అలా చూస్తుండగానే పిచ్చుక ఇంకొక మెరిసే రాయిని మరికాస్త దూరంలో వేసింది.
అరే, ఇంకోటా? ఎలుగుబంటికి ఇంకా ఆశ పెరిగుంటుంది.
అవును. వావ్, అక్కడింకోటి, భలే భలే, ఈ అడవిలో ఏదో నిధి ఉందేమో అనుకుంది.
అనుకుని
ఇంకేముంది, ఆ రాళ్ల వెంట పరిగెత్తడం మొదలుపెట్టింది.
పిచ్చుక ప్లాన్ అదే కదా.
అదే. పిచ్చుక చాలా తెలివిగా ఒక్కొక్క రాయిని ఇంకా ఇంకా దూరంగా వేస్తూ వెళ్ళింది.
ఎలుగుబంటేమో రాళ్ల వెంటపడి పరుగో పరుగు.
ఆ అవును, అలా పరిగెత్తి పరిగెత్తి ఆ పండ్ల చెట్టు నుంచి చాలా చాలా దూరం వచ్చేసింది.
అలిసిపోయుంటుంది కదా పాపం.
బాగా అలిసిపోయింది. ఒకచోట ఆగి హమ్మయ్య అనుకుని చుట్టూ చూసింది.
చూస్తే
చూస్తే ఎక్కడా పండ్ల చెట్టు లేదు. అప్పుడు దానికి ఆ విషయం అర్థమైంది.
ఏమర్థమైంది?
అయ్యయ్యో, పిచ్చుక నన్ను మోసం చేసింది ఓ, ఈ మెరిసేరాళ్ల ఆశలో పడి చెట్టుకి ఇంత దూరం వచ్చేశానే, అంతా నా స్వార్థ బుద్ధి వల్లే జరిగింది అని బాధపడింది.
అని.
సిగ్గుపడిందా?
చాలా సిగ్గువేసింది దానికి. తన తప్పు తెలుసుకుందనమాట.
మరి తిరిగి వెళ్ళిందా చెట్టు దగ్గరకు?
తెలుసుకుంది. మెల్లగా నడుచుకుంటూ తిరిగి ఆ పండ్ల చెట్టు దగ్గరకు వెళ్ళింది.
అక్కడ పిచ్చుక, మిగతా జంతువులు ఉన్నాయా?
ఉన్నాయి. అన్నీ దుగులుగా కూచుని ఉన్నాయి.
ఎలుగుబంటి ఏం చేసింది?
తన దగ్గర దాచుకున్న కొన్ని పండ్లున్నాయి కదా, అవి తీసింది. తీసి, నన్ను క్షమించండి, నేను చేసింది తప్పే, ఈ పండ్లు మనందరివి అని చెప్పింది.
చెప్పి పంచిందా?
అవును, పిచ్చుకకు మిగతా అన్ని జంతువులకు పంచిపెట్టింది.
అప్పుడు వాటికి సంతోషం కలిగి ఉంటుంది.
చాలా సంతోషించాయి. ఆ రోజు నుంచి తెలుసా, ఎలుగుబంటి పూర్తిగా మారిపోయింది.
మారిపోయిందా? అంటే?
అంటే తన దగ్గర ఉన్నది అందరితో పంచుకోవడం, అందరితో కలిసిమెలిసి ఉండటం నేర్చుకుంది.
అబ్బా, భలే మార్పు వచ్చింది.
అవును, అప్పట్నుంచి పిచ్చుక, ఎలుగుబంటి, మిగతా జంతువులన్నీ కలిసి ఆ చెట్టు పండ్లను తింటూ అడవిలో చాలా సంతోషంగా ఉన్నాయి. చూశారా, ఈ కథలో చిన్న పిచ్చుక తన తెలివితో పెద్ద ఎలుగుబంటిలోని స్వార్థాన్ని ఎలా పోగొట్టిందో.
నిజమే, పంచుకుంటేనే అసలైన సంతోషం వస్తుంది అని ఎలుగుబంటికి చివరికి తెలిసిందే.
అందుకే కదా మన దగ్గర ఉన్నది అది చిన్నదైనా సరే ఇతరులతో పంచుకుంటే ఎంత బాగుంటుందో.
అవును, ఆ పంచుకోవటంలో ఉండే ఆనందం అది చాలా గొప్పది. చిన్న సహాయమైనా సరే పంచుకుంటే వచ్చే ఆనందం వేరుగదా.
నిజంగా చాలా గొప్పది.